నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మనం డ్వాక్రా మీటింగ్ జరుగుతుందండి. యాన్వేటర్లు అందరికీ కూడా అక్కడ మీటింగ్ జరుగుతుంది. అయితే మన బుజ్జి తోట స్టోర్ గురించి ఆన్లైన్ చేయంతానన్నాను కదండి, సార్తో మాట్లాడదామని వెళ్తున్నాను. అయితే అక్కడ డ్వాక్రా మీటింగ్ జరుగుతుంది. మన అక్క చెల్లెళ్ళు అందరూ వస్తారు కదండి, వారందరికీ మొక్కల గురించి నాకు తెలిసినవి కొన్ని చెప్దామండి. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం కూడా ఆర్గానిక్ పంట పండించుకుని తినాలండి. ఎందుకంటే ఇదివరకు మనకి ఎక్కడెక్కడో వినేవాళ్ళం, ఇప్పుడు మన చుట్టూరనే వింటున్నాము. క్యాన్సర్ అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా వింటూనే ఉన్నాం కదండి. నాకు అది చాలా బాధ కలుగుతుంది. మనందరం కూడా మన పిల్లలకే మంచి ఫుడ్ ఇవ్వటానికి ప్రయత్నిద్దాము. అక్కడికి వెళ్ళి కొంతమంది అక్క చెల్లెలు కన్నా చెప్తే కొంచెం మార్పు వస్తుందని నా ఒక చిన్న ప్రయత్నం అండి. వెళ్తున్నాను, మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను. రండి, అందరం అక్కడ మరి మంచి చెడ్డ మాట్లాడుకుందాం. ఓకేనా? రండి రండి.
ఇదిగోనండి, ఇది ఆలమూరు. అంటే మా ఊరికి తాలూకా కూడా ఇదే. ఇక్కడే డ్వాక్రా మీటింగ్ మాకు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది. దగ్గర 24 సంవత్సరాల నుంచి అండి. ఆడవారందరికీ కూడా చాలా ఉపయోగమైన దనే చెప్పాలి. ఈ రోజుల్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా చాలా ఆసరా వచ్చిందని నేనైతే అంటున్నానండి. మీ అందరికీ చూపిస్తాను, రండి మరి వెళ్దామా? మాట్లాడేవారు ఏపీఎం గారండి. వారి పేరు ధనరాజు గారు. ఆ పక్కనున్న వారు కుమార్ గారు. మాకు ఏ డౌట్ ఉన్నా డ్వాక్రాలో మాకు ఏ సమస్య వచ్చినా చక్కగా సరిచేసి మాకు ఒక దారిన పెడతారు మా డ్వాక్రా మహిళలందరినీ. చాలా హ్యాపీ కదండి. నేను గత 24 సంవత్సరాల నుంచి డ్వాక్రాలు అయితే ఉన్నానండి. ఏ రోజు కూడా డ్వాక్రాని నేను ఒక దైవంగా, బాధ్యతగా, తర్వాత ఒక కర్తవ్యంగా నేను తలుస్తానండి. కుమార్ గారు అయితే మాట్లాడుతున్నారు. వీరే మనకి ఆన్లైన్ అయితే చేస్తానన్నారు. మీ అందరికీ ఇంటికి రావటానికి నేను ఇక్కడ ఒక పునాది వేసుకున్నాను. కానీ మీ అందరి ఆదర అభిమానంతో మన స్టోర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మేమందరం కూడా మీటింగ్లో పాలు పంచుకుంటున్నాము, తెలియనివి ఎన్నో తెలుసుకుంటున్నాము. ఇలానే ఆడవారికి ఇవాళ ఒక్క పునాదిగా చెప్పాలి ఈ డ్వాక్రా. ఆడవారు ఏదన్నా ఖర్చు చెయ్యాలి అనుకుంటే అమ్మో నెలొచ్చేస్తుంది, డ్వాక్రా కట్టాలిగా, ఇలా ఆలోచిస్తామండి ఒక మధ్యతరగతిగా. నాకు ఈ అక్క చెల్లెళ్ళందరికీ ఒక చిన్నది మన మొక్కల గురించి చెప్పాలన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడికి రావటం జరిగిందండి.
కిచెన్ గార్డెన్కి సంబంధించి మనం మనకున్న స్థలంలో వేసుకుంటాం కదా, ఒక 4 అడుగులు 5 అడుగులు స్థలం ఉంటుంది. అందులో ఏదో మొక్క, తోటకూర, గోంగూర, లేదంటే ఏదో ఒక ఆకుకూరలు, కూరగాయలు మొక్కలు వేసుకుంటాం, అవునా? స్థలం ఉంటే స్థలం ఉంటే. కానీ స్థలం లేకపోయినా అడుగు స్థలం కూడా లేదు మా ఇంట్లో పెట్టుకొని మొక్క వేసుకోవడానికి, చుట్టూ కూడా సిమెంటే కాంక్రీట్తో వేస్తారు, మొక్క తోటకూర మొలుతాయా? సో అటువంటి పరిస్థితుల్లో కూడా మనం కిచెన్ గార్డెన్ని పెంచుకోవచ్చు, మొక్కల్ని పెంచుకోవచ్చు. సో ఇది ఎలాగా అనేది రెండే రెండు నిమిషాలు లేదా 5 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడద్దు, ఒక్క 5 నిమిషాలు. సో ఈవిడ ఎవరో కాదు, మన సంఘ సభ్యురాలే, మన గ్రామం జొన్నాడలో ఒక గ్రూప్లో సభ్యురాలు కాబట్టి ఆవిడ చేస్తున్నాయి చెప్తున్నారు. ఒక అంటే అది మీరు పాటించండి, పాటించకపోవండి, అది మీ ఇష్టం. ఒకవేళ మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే తీసుకోండి, లేదంటే మన సంఘాల్లో చెప్పండి. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి. నేను టెర్రస్ గార్డెన్ చేస్తున్నాను ఒక 6 సంవత్సరాల నుంచి. అంతకుముందు పెరటి తోట చేశాను 35 సంవత్సరాల నుంచి. అయితే మన అక్క చెల్లెలకి అందరికీ చెప్పేది ఒకటే, మనకి ఎరువులు లేవు, కుండీలు లేవు, లేకపోతే మాకు డబ్బులు లేవు అనుకున్న వారు నా గార్డెన్, నా ఛానల్ అండి, మా బుజ్జి తోట ఛానల్. ఇందులో రూపాయి ఖర్చు లేకుండా నేను చెప్పే విధానం ఏంటంటే, మన వంటింట్లో ఉన్న వ్యర్థాలతో చక్కగా కంపోస్టులు చేసుకుని, మన పెరట్లో ఉన్న కాస్త మట్టిని దాన్ని కాస్త జీవం పోసి దానితో మనం కొన్ని వేల మొక్కల్ని, వందల మొక్కల్ని పెంచుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం ఆర్గానిక్ పంట తినొచ్చు. ఆకుకూరలు, నేనైతే ఆకుకూరలు, అరటి చెట్లు అన్నీ పెంచుతున్నానండి. దీనికి కారణం ఏంటంటే, నాకు తెలిసి ఇదివరకు ఊరికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండేది, ఇప్పుడు ఈదికి ఒక పేషెంట్ ఉంది. అలానే ఇవాళ కూడా మా ఇంటి పక్కనే ఒక అతనైతే చనిపోయాడు. ఇలా చాలామంది బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు మేలుకోండి, ఉన్నంతలోనే మొక్కలు పెంచుకోండి, ఆకుకూరలు పెంచండి, పిల్లలకి పెట్టుకోండి. ఈ విషయం చెప్దామని మీకు ఇక్కడికి వచ్చాను. నాకైతే 75,000 సభ్యులు ఉన్నారు, అందరూ గుర్తించారు. కానీ మన చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరు గుర్తించట్లేదు. ముందు మాత్రం అందరూ మేలుకోండి, మన పిల్లలకి మంచి ఫుడ్ పెట్టడానికి ప్రయత్నించండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కడో ఉండేది, ఏదో ఊర్లో ఉండేది క్యాన్సర్ పేషెంట్, అవునా అని వినేవాళ్ళు. ఇప్పుడు మన ఊరు వచ్చింది, మన ఈది వచ్చింది, మన ఇంటి పక్కనే ఉంది. ప్రతి ఒక్కరు కొంచెం మేలుకోండి, మీ పిల్లలకి కనీసం ఆకుకూరలన్నా చేసి పెట్టండి, మంచి ఆరోగ్యాన్ని అందరం పొందుదాం. ఈ విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అక్క చెల్లెళ్ళు అయ్య బాబా మమ్మల్ని వీడియోలో పెట్టేస్తారా అంటున్నారు. మిమ్మల్ని ఎవరిని వీడియోలో పెట్టనండి, నేనే ఇగో సారు మేమే కనిపిస్తాము, లేదండి మేము కనిపిస్తాం అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ముందుకు రండి, మిమ్మల్ని చూపిస్తాను, అంతేకాని ఎవ్వరు ఇబ్బంది పడద్దు, సరేనండి. ఈ మాట చెప్దామని వచ్చాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం ఎవరికీ బాగాలేదు. ప్రతి ఒక్కరు ఉన్నంతలోనే మేము రైతులమేనండి, విషపూరితమైన విషాలు వేసి పెంచుతున్న మొక్కల్ని, లేకపోతే పెరగట్లేదు. అయితే అందరం మనమైనా మన పిల్లల కోసమైనా మనం ముందుకు వద్దాం. కొన్ని మొక్కలు పెంచుకోండి, మీ పిల్లలకి మంచి ఫుడ్ ఇవ్వండి, అంతేనండి. ఇది చెప్పడానికే మీరు నాకు విలువైన టైం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ.
అన్నీ కూడానండి పాత సామాన్లు తీసుకుంటానండి. పాత సామాన్లు ఫ్రిడ్జ్లు, బకెట్లు. మీ అందరికీ కూడా ఫంక్షన్లకు వచ్చే డబ్బాలను ఏం చేస్తున్నారు చెప్పండి? సంవత్సరానికి ఒకసారి తోమి దాచుకుంటున్నారా లేదా? ఏంటి ఉపయోగం చెప్పండి? ఇవాళ మీరు మొక్క పెట్టండి, 4 తోటకూర గింజలు వేసుకోండి. ఇవాళ ఎన్ని ఇట్టుకుని సంవత్సరానికి ఒకసారి అండి తోమేస్తామండి, దాచేస్తామండి. ఎంత కష్టమండి అది. కానీ ఎందుకు ఉపయోగపడుతుంది ఎవరికీ తెలీదు. నేనైతే వచ్చిన ప్రతి వస్తువు డబ్బానే మా తోటలోనే పెడతాను. పోయిన ఫ్రిడ్జుల్లో కొన్ని రకాల మొక్కలను పెంచుకోవచ్చు. అలానే బకెట్లు పోయిన నేనైతే పాత సామాను ఇక్కడే షాప్ ఉంది మీకు తెలుసా? ఆ వీడియో కూడా పెట్టాను నేను. ఎందుకంటే ప్రతి ఊర్లోనే ఒక షాప్ ఉంటుంది. ఆడవారికి డబ్బులు ఇన్ని రకాల కుండీలు కొనాలంటే డబ్బులు కూడా మగవారికి ఇంట్రెస్ట్ లేకపోతే వద్దంటారు. ఎందుకంటారు అంటే మీకు సులువు అవ్వాలని. ఈదులోంచి వచ్చిన పాత సామాను వాడు మా ఇంటికి వచ్చి ఆగి పోయిన డబ్బాలు ఇచ్చి వెళ్తాడు. ఎందుకంటే అది 2 రూపాయలకి వచ్చేది, మనం బయట 100 రూపాయలు పెట్టి కొనాలి. నాకు 20 రూపాయలు అండి వాటర్ టిన్లు, నేను వందలు కొన్నాను ఇక్కడ తెచ్చిస్తారు. ఆ డబ్బాలతోటే నేను మొక్కలు పెంచా. అందులో జామ మొక్కలు కాయలు కూడా కాస్తున్నాయండి. అలానే నాకు నా ఛానల్ నన్ను గుర్తించింది. నన్ను ఎవరు హేళన చేసినా పర్వాలేదు, నేను చెప్పడానికే మేడం గారిని అడిగాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా అక్క చెల్లెల చేత పండించాలి, ఆకుకూరలన్నీ పండించాలని మేడం గారిని అడిగితే అవకాశం ఇచ్చారు. వచ్చానండి. ఇప్పుడు నేనండి స్టోరు మన కుమార్ గారు అండి. ఫ్రెండ్స్ మీ అందరికీ చెప్పాను కదా మనకు ఆన్లైన్ చేస్తాను అన్నారని, ఇక్కడేనండి. అయితే మరి ఎలా బ్రేక్ అయితే వేస్తున్నారు, ఎప్పుడవుతుందో మరి తెలియదు, మీకు తొందరలోనే చెప్తాను. ఆన్లైన్లో నేను స్టోర్ పెట్టానండి. చాలా బాగుందండి, ఒక్క క్షణం తీరిక లేదండి. ఎంత టైం ఆపి నేను వచ్చాను ఇక్కడికి. నాకు ఆవు ఎరువుతో శుద్ధంగా నేనైతే సప్లై చేస్తున్నానండి. మరి ప్రోడక్ట్ కూడా మీకు చూపిద్దామని, కుమార్ గారు చూపిద్దామని పట్టుకొచ్చాను. ఏంటంటే అండి, బోన్ మీలు, సీఈడు, తర్వాత మనకి ఎస్ఎం సాల్టు, వర్మీ కంపోస్టు. వర్మీ కంపోస్ట్ అయితే చూడండి, మీరు ఎవరన్నా చూడకపోతేనే వానపాములతో తయారు చేసిన వర్మీ కంపోస్టు మీకు అందరికీ చూపిద్దామనే ప్రోడక్ట్ తెచ్చాను. అయితే నాకు మంచి ఫుడ్ తినాలి. వీళ్ళ అమ్మాయి ఎంతో ఉంది, ఇంత ఉందండి. నాకు పెద్ద ఫ్యాను, పెద్ద ఫ్యాను. నాకు నేను చూసిందల్లా ప్రతి వీడియో. ఇంత పాప అండి, ఆ పాప 10 11 సంవత్సరాలు ఉంటాయి మా వాళ్ళ అమ్మాయికి. నేను చూసిందల్లా కూడా వాళ్ళ అమ్మ చేయదటండి. తను ఇంత డబ్బాలు వేసుకుని 2 తోటకూర గింజలు పెంచుతుందండి. మా దగ్గరికి వచ్చి అన్ని మొక్కలు పట్టుకెళ్తుంది. అది కావాలని నాకు ఎక్కడి నుంచి, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి నా దగ్గరికి మొక్కలు అడుగుతానికి చూడటానికి వస్తున్నారు. మీ ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి అంతే. మీరు కొనటానికైతే నేను తేలేదు. నేను ఆల్రెడీ నాకు షాపులు బాగానే అవుతుంది, రన్నింగ్ అయితే బాగానే ఉందండి.
ఇలా ఎక్కడికి వెళితే అక్కడ మనం చెప్పగా చెప్పగా ఎన్నో కొన్ని పండించుకుంటారన్న ఉద్దేశంతో ఇలా 10 మంది ఆడవారున్న దగ్గరికి వెళ్ళి నేను ఎలా చెప్తున్నానండి. చాలామందికి వర్మీ కంపోస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇవన్నీ చూపించడానికని పట్టుకుని వెళ్ళాను.
ఇలా చెయ్యగా అక్క చెల్లెళ్ళు అందరికీ పురుగుల గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడకండి, మన దగ్గర వేప నూనె ఉంది. వేప నూనె ఉంటే మనకి పురుగులు భయం అసలు లేదండి. అలానే మనకి సముద్రపు నాచుతో తయారు చేసిన మన బూస్ట్ అండి, ఇది చాలా బాగా పనికొస్తుంది. ఇలాంటివన్నీ మనం సమకూర్చుకుని మొక్కల్ని పెంచుకుందాము. చక్కటి ఫుడ్ని మన పిల్లలకి అందిద్దాము. ఆర్గానిక్ ఫుడ్ మన ఇంట్లో వంటింట్లో వేస్ట్ ఉంటే ఇవి ఎలాంటివి కొనే పని కూడా లేదండి. కానీ మీ అందరికీ పరిచయం చేద్దామని తెచ్చాను. ఇది చూసారా, ఎప్సమ్ సాల్ట్ ఆన్లైన్లో ఇవాళ 100 రూపాయలు ఉందండి. మన స్టోర్లో 50కే ఇస్తున్నాం. ఇలా మీకు అందుబాటులో సరసమైన ధరలో అందించాలని ఒక ఉద్దేశం. అలానే ఇవన్నీ కొనవసరం లేదండి. మీరు కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు చక్కగా మన ఇంటి కిచెన్ వేస్ట్తోనే మొక్కల్ని పెంచుకోవచ్చు. మా ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయి, మీకు ప్రతిదీ కూడా పూస గుచ్చినట్టు చెప్తానండి. మీరు కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళు ఇటువంటి చేయవసరం లేదు. కానీ పెద్ద వయసు వారు, ఉద్యోగం చేసేవారు, ఇలా మేము చేసుకోలేము అనుకున్న వారికి మా ప్రోడక్ట్ ఉపయోగపడుతుందండి. అంతే. నేను చెప్పాలనుకున్న ఈ క్యాన్సర్ గురించి రెండు ముక్కలు చెప్పాలని వచ్చానండి. అలానే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కుమార్ గారే మనకి స్టోరు ఆన్లైన్ చేస్తానన్నారు. పెద్ద సారు పురమాయించారు, కుమార్ గారు చేస్తానన్నారు. మరి అడగండి మీరే కుమార్ గారిని, తొందరగా చెయ్యండి, మాకు ఆన్లైన్లో మా మాధవమ్మ పంపిస్తుంది అని మీరే గట్టిగా అడగండి కామెంట్లో. ఇలా నేను సార్కి ఎన్ని చూపించి మనం ఆన్లైన్ చేయించాలని ఒక్కొక్క కేజీ ప్యాకెట్లు అయితే పట్టుకొచ్చి సార్కి చూపించానండి. తొందరలోనే మనం ఆన్లైన్ షాప్ అయితే చేసేద్దాం. 1 కేజీ కావాలనుకున్న వారికి కూడా మన స్టోర్ నుంచి వెళ్ళాలని నాదొక చిన్న ప్రయత్నం అండి. మీరందరూ గట్టిగా అనుకోండి, అయిపోతుంది. అలానే మా యానవేటర్లు అందరం కూడా హ్యాపీగా ఏవో ముచ్చట్లయితే పెట్టుకున్నామండి. వీరు దుర్గారండి, ఆ నీలం చీర కట్టుకున్నవారు మా గ్రూపుకి యాన్వేటర్గా చేస్తున్నారు. ఆ రెడ్ కలర్ శారీ కట్టుకున్న వారు గ్రామ సంఘాల గురించి నాకు పూర్తిగా వివరణ అయితే ఇస్తున్నారండి. అది దానికి సంబంధించింది. అలానే మా గ్రామ సంఘంలో మన మీటింగులు జరుగుతూ ఉంటాయి మేడం, మీరు 10 మందికి ఇలానే చెప్పాలి అని నాకైతే ఆర్డర్ అయితే వేశారండి. తప్పకుండా చెప్తానండి. నాకు ప్రోడక్ట్ గురించి అయితే నేను చెప్పనండి, ప్రోడక్ట్ అవసరం లేదు, నా ప్రేక్షకులకు చాలు. తప్పకుండా చెప్తానండి, మాట్లాడతాను, కౌరంపండి అని చెప్పానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్, మంచి ఫుడ్డు పండించుకుని మీ పిల్లలకి పెట్టి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.